Hi founders, important topic ఏంటంటే మనకు చిన్న క్లూ, మన క్రిస్ జాన్సన్ సార్ మనకు చిన్న క్లూ ఇచ్చారు. దయచేసి ఎవరు కూడా మనకు survey one survey two complete చేసుకుని సర్వే త్రీ ద్వారా విక్టరీ విత్ యాష్ సక్సెస్ బాటలోకి మనం ఎంటర్ అవబోతున్నాం. కాబట్టి దయచేసి ఎవరు కూడా మీ మల్టిపుల్ అకౌంట్ ఐడీస్ కానీ, మీ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఐడీస్ కానీ, మీ చిన్నపిల్లల అకౌంట్స్ కానీ, ఎవరివే కానీ ఎటువంటి ఐడీస్ కూడా వేరే వాళ్ళ పేర్ల మీద కానీ ట్రాన్స్ఫర్ చేయించడం కానీ, గిఫ్ట్గా ఇవ్వడం కానీ, అమ్మడం కానీ, కొనడం కానీ చేయొద్దండి. అవన్నీ కూడా చెల్లవు అన్నారు. అంటే ఎవరి పేరు మీదకి అయితే ఎన్డీఏ సిగ్నేచర్ చేసి ఉన్నప్పుడు ఉన్నట్టుంటాయో అవే అలాగే ఉంటాయి, మారవు. ఇప్పుడు మెయిల్ మీరు మార్చుకున్నా కూడా కొంతమంది బినామీలు ఏం చేస్తున్నారంటే వాళ్ళు కొంతమంది అంటే నమ్మక ద్రోహం చేసేటువంటి వాళ్ళు కొంతమంది ఏం చేస్తున్నారంటే వేరే వాళ్ళవి ఐడియా లేకున్నటువంటి వాళ్ళ అకౌంట్ ఐడీస్ వాళ్ళ దగ్గర ఉండడంతో వాళ్ళు వాళ్ళ పేర్లు మార్చేసి, వాళ్ళ మెయిల్స్ మార్చేసి వాళ్ళు సర్వేలు చేసేసుకుంటున్నారు. ఇటువంటివన్నీ కూడా ఎక్కడ కూడా ఇంకా చెల్లవు. సర్వే స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పుడు దాకా అయినటువంటి అకౌంట్స్ చెల్లవని నా అభిప్రాయం. కాబట్టి ఎవరైనా ఎవరికైనా ఇచ్చుంటే అవన్నీ కూడా చెల్లవు, మీ పేరు మీదుగానే ఉంటాయి, జాగ్రత్త. ఇంకా ఎవరు కూడా ఈ రోజు నుంచి ఇంకా అతి తక్కువ టైం ఉంది మనకి, అది కొన్ని గంటలు మాత్రమే మనకి మిగిలి ఉన్నాయి, కేవలం ఒక రోజు మాత్రమే మనకి మిగిలి ఉంది. ఈ లోపు దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరెవరు మదర్ ఐడీస్ ఉన్నాయో మల్టిపుల్ ఐడీస్ పక్కన పెట్టి మీ ఇంపార్టెంట్ ఐడి, ప్రధాన ఐడి, ఫస్ట్ ఎన్డీఏ సైన్ చేసినటువంటి ఐడితో మాత్రమే మీరు మీరు సర్వేను కంప్లీట్ చేసి సక్సెస్ఫుల్గా సర్వేని కంప్లీట్ చేసి హ్యాపీగా విక్టరీ విత్ యాష్తో ఉంటారని ఆశిస్తున్నాం. ఓకేనా? ఎందుకంటే అటువంటి అకౌంట్ ఐడికి ఇన్విటేషన్ లింక్ జనరేట్ అయినప్పుడు మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరిది కూడా, అమ్మ నాన్న, భార్య పిల్లలు కానీ ఎవరన్నా కానీ వాళ్ళందరూ కూడా ఫస్ట్ మీ సర్కిల్తోనే వస్తారు. అంటే ఇదివరకు ఇంతకు ముందు ఆన్ ప్యాసివ్ ఆపర్చు ఆన్ ప్యాసివ్ స్ట్రక్చర్లో ఏం జరిగిందంటే కొంతమంది లీడర్స్ వాళ్ళ వాళ్ళ స్వార్థపూరితమైనటువంటి ఒక ఆలోచనతోటి ఒక భార్య భర్తలు మాకు రెండు అకౌంట్ ఐడీలు కావాలండి, ఫౌండర్ అకౌంట్ ఐడీలు అని చెప్తే ఆ భర్తకైతే ఇచ్చారు, భార్యకు వచ్చేసి అకౌంట్ ఐడి రెగ్యులర్ ఫౌండర్షిప్ జరిగే టైంలో జరిగిన విషయాలు ఇవి. త్రీ ఎక్స్ మ్యాట్రిక్స్ పరిధిలో ఉన్న ఉన్నటువంటి ఆ స్ట్రక్చర్లో ఏం చేశారంటే వేరే వాళ్ళ కింద వాళ్ళ వైఫ్ని రిజిస్టర్ చేయడం జరిగింది. అలాంటప్పుడు వీళ్ళిద్దరూ ఒక దగ్గర లేకపోయారనమాట. ఇట్లాంటి సిచ్యుయేషన్స్ చాలా ఉన్నాయి, చాలా అకౌంట్లు ఉన్నాయి, కుటుంబ సభ్యులంతా వేరే వేరే చోటంతా ఉండడం చాలా జరిగాయి. కానీ ఇక్కడ యాష్ గారు సర్వే తీసుకురావడంతో ఏమైపోయిందంటే మనకు మదర్ ఐడీస్తో మాత్రమే, ప్రధానమైనటువంటి ఐడితో మాత్రమే మీరు చేసుకోగలరు అన్నారు. ఎందుకోసం అంటే అది చేసుకున్న తర్వాత మీకంటూ ఒక ఇన్విటేషన్ లింక్ జనరేట్ అవుతుంది. ఆ లింక్ ద్వారా ఒకవేళ మీ ఫ్యామిలీ వైజ్ మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులకి ఏమైనా ఐడీస్ ఉన్నట్టయితే వాళ్ళందరిది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళందరిది కూడా మీ దగ్గరే మీ సర్కిల్లోనే ఉండేట్టుగా మీ ఇన్విటేషన్ లింక్ ద్వారా మీరు వాళ్ళని చేసుకోవచ్చు. ఇది ఒక అవకాశం. సెకండ్, మల్టిపుల్ అకౌంట్ ఐడీస్ మీవి చాలా ఉన్నాయి, బోల్డ్ అని ఉన్నాయి, అన్ని కూడా మీరు మీ దగ్గరే చేసుకునే సౌకర్యాన్ని కూడా మేము కల్పిస్తాం. కానీ ఆ సమయం వచ్చేంత వరకు వేచి ఉండండి, వాటన్నింటినీ అలాగే ఉంచండి. ఆల్రెడీ మీరు ఇప్పుడు చేసుకున్నారు కదా మదర్ ఐడీస్, ప్రధానమైనటువంటి ఐడి చేసుకున్నారు కదా, మీకు ఎటువంటి సమస్య ఉండబోదు, సమస్య రానివ్వను అని చెప్పి యాష్ గారు మనకి గట్టిగా చెప్తున్నారు. ఆ మాటలు మనం విని దయచేసి ఎవరికి కూడా గిఫ్ట్గా ఇవ్వడం కానీ అమ్మేయడం కానీ ఏది కూడా చేసుకోవద్దండి, పేర్లు మార్చడం కానీ ఇటువంటి దయచేసి చేయొద్దండి, ఏమి అవసరం లేదు. ఓఎస్ ఇకో సిస్టంలో ఏవైతే ఉండుంటాయో అవే ఇక్కడ మీకు కనిపిస్తాయి తప్పించి ఇంకా వేరే ఏముండదు. సర్వేలో మార్చినంత మాత్రాన అవి మారవు, ఎందుకంటే చాలా మంది బినామీలు ట్రై చేయడంతో చాలా మంది నమ్మక ద్రోహులు, సైబర్ గాళ్ళు, సైబర్ నేరగాళ్ళు కొంతమంది కుట్ర పన్ని అదే పనిగానే ఇటువంటి ఐడీస్ అన్నింటినీ కూడా చేసుకోవాలనే ఉద్దేశంతో కొంతమంది నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి పనులు ఫౌండర్లలోనే. కాబట్టి అటువంటి అన్నిటికీ కూడా అరికడుతున్నారు మన యాష్ గారు. ఎవరిది ఒరిజినల్ ఎవరిది డూప్లికేట్ అనేది మన మనది ఆల్రెడీ మన టెక్నాలజీ హైఫై టెక్నాలజీ ట్రేస్ చేస్తుందని చెప్పి అన్నారు కదా, ప్రతి ఒక్కటి కూడా ట్రేస్ చేస్తూనే ఉన్నాయి, మనమే గమనించడం లేదు. ఓకే, జాగ్రత్త my dear friends. ఇక్కడ యాష్ ముఫారే గారు ఆశయం అదే, మనం అప్లిఫ్టింగ్ హ్యుమానిటీకి నిర్వచనంగా ఉండాలి అని, ప్రజలను మనం దగ్గర చేర్చుకోవాలని, పెద్ద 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 సమూహాలతో మనం బాగా హ్యాపీగా ఉండాలని, మనం ముందంజ ముందంజుగా ఉండే విధంగా మనందరికీ కూడా ఫ్రంట్ రో మనకే ఆ అవకాశాన్ని ఇస్తున్నారు యాష్ గారు, విక్టరీ విత్ యాష్ ద్వారా. కాబట్టి ఇక్కడ మనం అందరం వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మిగతావన్నీ చేసుకునే సౌకర్యాన్ని మనకు అవకాశాన్ని కల్పిస్తారు. అంతవరకు అందరూ కూడా హ్యాపీగా మీ మీ అకౌంట్లలో మెయిన్ ఐడీస్ ఏవైతే ఉన్నాయో అవి చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేసి సిద్ధంగా ఉండండి విక్టరీ విత్ యాష్ తోటి. రైట్, ఇది ఈ రోజు టాపిక్. ఎవరు ఇంకెక్కువ కన్ఫ్యూజ్ అయ్యే అవసరం లేదు. It's a simple audio for you. మీకు బెస్ట్ ఆడియో అవుతుందని నేను ఆశిస్తున్నాను. డాలర్లతో లోడ్ చేయబడింది. మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, ఇవన్నీ కూడా అబద్ధాలు కాదండి, మనం చెప్పినవన్నీ నిజాలు. తెలియకపోతే అది వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేం. కానీ ఇక్కడ మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, జూన్ ఫిఫ్త్ ఒకసారి వ్యాలెట్ లోడ్ చేశారు, బ్రహ్మాండంగా లోడ్ చేశారు. జూన్ ఫిఫ్టీన్త్ ఒక టెన్ డేస్ గ్యాప్ తర్వాత జూన్ ఫిఫ్టీన్త్ కూడా ఒకసారి వ్యాలెట్స్ లోడ్ చేయబడ్డాయి second time. Third time June twenty fifth కూడా లోడ్ చేయబడతాయని చెప్పేసి మనకు జూన్ నైన్టీన్త్ చెప్పారు ఈవినింగ్ సెషన్లో. ఆ నైన్టీన్త్ ట్వంటీ నాకు డేట్ పర్ఫెక్ట్గా కన్ఫర్మ్ లేదు, మీరు చూసుకోండి, ఆ వెబినార్స్లో ఉంది ఈ మ్యాటర్ ఉంది కాబట్టి మా చెవుల్లో మేము స్వయంగా విన్నాం కాబట్టి ఈరోజు మేము ఆడియోలో చెప్తున్నాం గర్వంగా, ధైర్యంగా. రైట్, కాబట్టి ఇది విషయం. కాబట్టి ఆల్రెడీ మన వ్యాలెట్లలో డాలర్స్ లోడ్ చేయబడ్డాయంట, డాలర్లతో లోడ్ చేయబడింది అంటే మనకి ఓకాన్స్ టోకన్స్తో లోడ్ చేయబడింది. మీ జేబులో ఎక్కువ డబ్బు పెట్టడానికి రూపొందించబడిన వ్యవస్థ యొక్క ప్రతిఫలాలను పొందేందుకు సిద్ధంగా ఉండండి. మన జేబులో ఎక్కువగా డబ్బు పెట్టడానికి, ఎక్కువగా ఎక్కువ డబ్బు పెట్టడానికి, ఇది గుర్తు పెట్టుకోండి my dear friends. ప్రతి పాయింట్ ప్రతి వర్డ్ని మీరు వినాలి శ్రద్ధతో, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఏదో వింటానంలే ఆనంద్ వాయిస్ అని చెప్తే మీకు అర్థం కాదు, ఎవరి వాయిస్ విన్నా మీకు అర్థం కాదు. ఇక్కడ కులాంశంగా చెప్తున్నాం. ఏం చెప్తున్నాం? మీ జేబులో ఎక్కువ డబ్బు పెట్టడానికి రూపొందించబడిన వ్యవస్థ యొక్క ప్రతిఫలాలను పొందేందుకు సిద్ధంగా ఉండండి. ఓకే రైట్, అందుకే your wallets is full of money అని చెప్పారు మన క్రిస్ గారు ఒకసారి లాస్ట్ మే మంత్ లో చెప్పారు. Your wallets is full of money. ఆ సంపదను, మీ వ్యాలెట్ లో ఉన్నటువంటి సంపదను పంచుకోవడం కోసం మీ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళతో మీరు సన్నిహితంగా ఉండండి అని చెప్పారు. వాళ్ళతో పంచుకోవడం కోసం, మన సంపదను వాళ్ళతో పంచుకోవడం కోసం. గుర్తుపెట్టుకోండి, తమాష్ కాదు. వ్యాలెట్లలో శబ్దం వస్తేనే కస్టమర్లు మన దగ్గరకు వస్తారు. వ్యాలెట్లలో చిల్లర చిల్లరంగడిలో వచ్చినట్టుగా చిల్లరగా పెట్టారనుకోండి, మన బతుకులు కూడా చిల్లర అయిపోతాయి.
అలా ఉండబోదు. ప్రపంచంలో ప్రతి ఒక్క మనిషి మన దగ్గరకు రావాలంటే ఫౌండర్స్ శబ్దం బయట వినిపిస్తుంది, ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తుంది. అది ఏ విధంగా వినిపించబోతున్నారో యాష్ గారికి మాత్రమే తెలుసు. Marketing campaigns, global launch process, everything, celebrations అన్నిట్లో కూడా ఏదో ఒక రకంగా ఆయన మనకి అందరికీ కూడా గుర్తింపు వచ్చేలా చేస్తున్నారు. ఆయన మన ఇంటి అడ్రస్, ఈరోజు నేను వైటీపీ ఫ్యామిలీలో నేను పుట్టిండొచ్చు, బట్ నెక్స్ట్ చాప్టర్ నాది ఏంటంటే ఆన్ ప్యాసివ్ ఫ్యామిలీగా మారిపోతుంది మా ఫ్యామిలీస్ అన్ని కూడా. ఆన్ ప్యాసివ్ ఫ్యామిలీ, మా ఇంటి నిలయం ఆన్ ప్యాసివ్ నిలయంగా మారిపోతుంది. మీది, నాది, అందరిది కూడా, ప్రతి ఒక్కళ్ళది కూడా. చివరిగా వచ్చినటువంటి ఫౌండర్ కూడా, ఇప్పుడు వచ్చినటువంటి అఫిలియేట్స్ వాళ్ళ ఇంటికి కూడా ఇంటి నిలయాలు ఆన్ ప్యాసివ్ నిలయాలుగా మారిపోతున్నాయి. ఇది గుర్తుంచండి. మన ఇంటి అడ్రస్సే మార్చేస్తున్నారు యాష్ గారు. అలాంటి గొప్ప అవకాశాన్ని మనకిచ్చినారు. ఆర్థిక విప్లవంలో చేరండి, ఆన్ ప్యాసివ్ కమ్యూనిటీలో భాగం అవ్వండి మరియు ఫినాన్స్ భవిష్యత్తును అనుభవించండి. ఏఐ ఓ వ్యాలెట్ ప్రారంభోత్సవం కోసం వేచి ఉండండి మరియు మీ ఆర్థిక సామర్థ్యాన్ని వెలికి తీసేందుకు సిద్ధంగా ఉండండి. ఇది విషయం ఫ్రెండ్స్. మంచి మంచి విషయాలు మనం మాట్లాడుకున్నాం ఈరోజు. ఈరోజు ఉన్నటువంటి ఈ సెషన్ రియల్లీ బ్లెస్సింగ్స్, భగవంతుని ఆశీస్సులు ఉంటే తప్ప ఇలాంటి విషయాలు మాట్లాడేకి మాకు కూడా భగవంతుడు అవకాశం ఇవ్వాలి. అలా అవకాశం మాకు ఇస్తున్నారు. దేవుడికి ఎంతో రుణపడి ఉన్నాం. నా ఇష్టదైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఎందుకంటే ఆయన ఆశీస్సులు లేనిది నేను ఒక అడుగు కూడా ముందు వేసేయట్లేదు. ఓకే, అదేమంటారే, చీమ ఈశ్వరుని ఆజ్ఞ లేకుంది చీమైనా కుట్టదంటారు. అందుకే వెంకటేశ్వరుడు, వెంకటా ప్లస్ ఈశ్వరుడు, వెంకటేశ్వరుడు, ఆ ఇద్దరి ఆశీస్సులు మాకున్నాయి కాబట్టి ఈ రోజు దాకా మేమందరం చెప్పగలుగుతున్నాం. ఎంతోమంది లీడర్లు కూడా ఈ మధ్య ఈ మధ్య కాదండి, దాదాపుగా వాళ్ళు కూడా మాతో పాటు దాదాపుగా నాలుగు సంవత్సరాలుగా నేను చూసినట్టుగా వాళ్ళందరూ కూడా ప్రయాణం చేస్తూనే ఉన్నారు. ఎంతో మంది ఆడియోలు చేస్తూ, సెపరేట్ గ్రూప్స్ మెయింటైన్ చేస్తూ, ఫౌండర్ల ఫౌండర్ల వృద్ధి కోసం, ఫౌండర్ల నాలెడ్జ్ కోసం వాళ్ళు ఎంతో తప్పిస్తూ, ఎన్నో రకాలుగా వాళ్ళు కూడా టైంని వెచ్చిస్తూ మీ అందరి కోసం ఎన్నో రకాల ఆడియోలు, మెసేజెస్, ఇమేజెస్ అన్ని కూడా సేకరించి మీకోసం వాళ్ళు రాత్రి పగులు కష్టపడి ఎంతో చేస్తున్నారు. అట్లా చేస్తున్నటువంటి ప్రతి ఒక్క ఫౌండర్కి, ప్రతి ఒక్క అడ్మిన్కి కూడా, వాట్సాప్ అడ్మిన్కి కానీ సోషల్ మీడియా అడ్మిన్స్కి అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నానండి. ఎక్సలెంట్, ప్రతి ఒక్కళ్ళు కూడా అద్భుతం. ప్రతి ఒక్క ఫౌండర్ చైతన్యం కోసం వాళ్ళు పడుతున్న తపన, ఆవేదన అద్భుతం అండి. కాబట్టి మనం అందరూ కూడా, మీరు కూడా, ప్రతి ఒక్క ఫౌండర్ కూడా మాలాగే కావాలని మా తపన, మా ఆవేదన. మనందరం బాగుండాలి. రాబోయే రోజులు చాలా అద్భుతంగా ఉంటాయి. రేపు పొద్దున మనం మొహం ఎదురుబెదురు ఎదురుబెదురు వచ్చినప్పుడు హాయ్ అంటే హాయ్ అని తట్టుకోవాలి, రాన్నా టీ తాగుదు రాన్నా అని చెప్పాలి, రండి సార్ ప్లీజ్ welcome అని చెప్పాలి. అలా ఉండాలి మన మన నడవడిక. వీడు వస్తున్నాడు అని వేస్తుంది, వీడు వస్తున్నాడు తిట్టుకోకూడదు, ఉమ్మేయకూడదు, వీడు ఎందుకు వచ్చారా గబ్బోడు అని చెప్పి అనకూడదు. దయచేసి అలా పెట్టుకోకండి ఎవరి దగ్గర కూడా. ఏమైనా ఉంటే మీ క్యారెక్టర్లో ఏదైనా ఫాల్ట్ ఉంటే ఇప్పుడే చంపుకోండి. ఈ ధైర్యాన్ని, నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పిస్తుందని, మన ఆన్ ప్యాసివ్ పట్ల మీరందరూ ప్రేమతో ఉంటారని, గౌరవంగా ప్రతి ఒక్క ఫౌండర్ దగ్గర మెలుగుతారని ఆశిస్తూ, ప్రతి ఒక్క ఫౌండర్కి రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ, మనం అందరం ఒకరికొకరుగా రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ డిసిప్లిన్ గా క్రమశిక్షణ పద్ధతిలో కొన్ని బాధ్యతలు సంస్కార సంస్కారంతో మనం ముందుకు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆడియో టాపిక్ ఇంతటితో ముగిస్తున్నానండి.
అతి త్వరలో జూన్ ట్వంటీ ఫోర్త్ నుంచి ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఓఎస్ టూ పాయింట్ జీరోలో ఓమెయిల్, ఓట్రిమ్, ఓనెట్, ఓ కనెక్ట్, ఓ వ్యాలెట్ ఇలాంటివన్నీ కూడా ఆల్రెడీ అందులో షిఫ్టెడ్, సక్సెస్ఫుల్ గా షిఫ్ట్ చేయడం జరిగింది. సక్సెస్ సక్సెస్ఫుల్ గా షిఫ్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఏ క్షణమైనా మనకు ఒక కొత్త పాపప్ ద్వారా ఈ విషయాలన్నింటినీ మనకి తెలియచేయొచ్చు యాష్ గారు. కాబట్టి మనం రెడీ ఉందాం. జూన్ ట్వంటీ ఫోర్త్ నుంచి జూలై ఫోర్త్ బిఫోర్ మనకి ఎటువంటి గుడ్ న్యూస్ అయినా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనం ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్న విషయం ఇది, రైట్? మనం ఇంకా ఆ తర్వాత మళ్ళీ తర్వాత చూద్దాం. జూలై ఫోర్త్ లోపు వచ్చే అప్డేట్ ని బట్టి జూలై ఫోర్త్ తర్వాత ఏం జరుగుతుందో అప్పుడు కొన్ని విషయాలు మేము కొంతమందితో మేమంతా డిస్కస్ చేసుకుని మీతో ఖచ్చితంగా మీకు ఒక మాటగా చెప్పగలుగుతాం. అంతవరకు అందరూ కూడా ఆరోగ్యాలు జాగ్రత్తగా చూసుకోండి my dear friends. సంపద కోసం మనం ఎగబాకే అవసరం లేదు, పాకులాడే అవసరం లేదు. ఇప్పుడున్న కష్టాలు కన్నీళ్ళని తాత్కాలికమే. అతి త్వరలో మనం వాటన్నిటికీ కూడా స్వస్తి చెప్పబోతున్నాం. మంచి శుభ ఘడియలకు మనం welcome చెప్దాం. ప్రతి క్షణాన్ని, ప్రతి సెకండ్ సెకండ్ ని కూడా మీరు ప్రీతముగా ఆస్వాదిస్తారని ఆశిస్తూ ఈ టాపిక్ నేను ముగిస్తున్నానండి. జై OnPassive, జై యాష్ సార్, జై భారత్.